నువ్వు మొగడైతే దోన్కి వచ్చి తిరిగి మళ్ళా బాగుంది మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం డెప్టీసీపతి నేను కర్నూలు టు దోన్ ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ కర్నూలు నుంచి దోన్ నా కార్ పోవాలంటే ఫిఫ్టీ వెహికల్స్ ఏది ఎస్ కార్ ప్రతి కార్లో పది మంది ఉండేవాడు వాళ్ళ కార్లో కూర్చొని పోతాడు నువ్వు నీ కట్టుకుని సార్ ఒక చేతితో కార్ కట్టుకొని ఒక చేతితో సంచి సంచి ఏమి ఉండేది మాకు ఏ సినిమా స్టోరీ చెప్పుకొచ్చారు సినిమా స్టోరీ కదా పక్కా లేకపోతే నువ్వు వెళ్ళడం ఏంటి డ్రోన్ కి యాభై కార్లు ఏంటి ఒక్కొక్క కార్లో యాభై మంది ఉండడం ఏంటి అలా మళ్ళీ సంచులతో ఖర్చులు బాంబులు పట్టుకోవడం ఉండడం ఏంటి అబ్బే సొల్ చెప్తానుకైనా కానీ కొద్ది ఇది ఉండాలి సినిమాల ప్రభావం పగటపూట నిద్రపోతే అలాగే ఉంటుంది పగటపూట నిద్రపోవడం పగటపూట మందేడు ఇలాంటి కార్యక్రమాలు చెప్తే మనకి మనకిలాగే అనిపిస్తూ ఉంటుంది మనకు మనం హీరోగా మనకు పెద్ద పెద్ద తోపు తురుముగా ఉంచేసుకుంటాం అన్నమాట అది కానీ ఉండాలి కదా మన స్థాయి ఏంటి మన రేంజ్ ఏంటి యాభై కారులే అక్కడ ఒక్కొక్క కారులో పది మంది అక్కడ ఒక్కొక్క కారులో పది మంది ఆడబట్టేస్తారు అంటే అన్ని ఎస్యూలే అనే పెద్ద కార్లే అబ్బా సినిమాల ప్రభావం మీ పైన గట్టిగా ఉందండి సుధాకర్ రెడ్డి గారు మీ పని సినిమాల ప్రభావం గట్టిగా ఉంది ఎందుకు జోకర్ అయిపోతున్నాం మనం కామెడీ అయిపోతున్నాం మనం అయ్యే వీడియో చూసే ఏమంటారు వాడి అమ్మ జీవితం యాభై కార్లు అంట ఐదు వందల మంది అంట కత్తులు బాంబులు పట్టుకుని పనులు సుధాకర్ రెడ్డిని కాపాడేశారంట సమరసింహారెడ్డి ఇంద్రసేన ఇంద్ర సినిమా జీవి సినిమా జీవించేస్తారు మీకు మరి పక్క పగల మన సినిమా జీవించేస్తారు మాకు అది చెప్పుకోవడానికి కొద్దిగా ఉండాలి సీఎం రేని వ్యక్తికి అంత సెక్యూరిటీ ఉండదు ఐదు వందల మంది అనేది కష్టమైన పని అది జరిగే కార్యక్రమం కాదు జరిగే పని కాదు చెప్పడానికైనా ఉండాలి మీరు చెప్పడం ఉన్న వాళ్ళు తప్పట్లో కొట్టడం అదొక పెద్ద కానీ మీరు చెప్తే చెప్తారు కాదనట్లే నేను సరే అలాగే మాట్లాడుతూ ఉంటారు లేదా అనుకుంటే వాళ్ళకైనా ఉండాలి కదా అంటే పూర్తిగా ఒక రకంగా కూడా కనబడట్లేదు వాళ్ళు మీ కంటికి కానీ ఎరిపప్పులా కనబడుతున్నారు మీకు కదా సినిమాలు తక్కువ చూడండి సినిమాల్లో జరిగే స్టోరీలు చేజింగ్లు అందులో ఉన్న హీరో క్యారెక్టర్లు ఆ హీరో క్యారెక్టర్లు అన్నిటిలో కూడా మీరే ఊహించేసుకుంటున్నారు మీకు మీరు ఈ హీరోగా ఊహించేసుకొని ఆ చేజింగ్ ఉంది కదా అదే సీరో నేను అంటే ఎలా ఉంటుంది వాళ్ళేదో తెలుగు సినిమా చూడలేనట్టు వాళ్ళకి తెలుగు రానట్టు అయ్యో రామ రామ మీ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా నవ్వుకోవాల్సి వస్తుండే దాని ముంచిన కామెడీ లేదేమో నేను చూసిన బెస్ట్ కామెడీలో ఒక వీడియో అండి అంటే జనరల్ గా నవ్వుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి వీడియో చూస్తాం అప్పుడప్పుడు మా అదృష్టమో మా దురదృష్టమో లేదంటే మా కర్మో తెలియదు కానీ ఇవాళ మీ వీడియోలు చూస్తాం నాకు వీడియో చూసాం మనకు ఒక్కటి టేట్ చేశారు టేట్ చేసి ఒక్కడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు పోరాడుతున్నాడు చాలా ప్రమాదపడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రమాదంలో ఉండడం కాదు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎవడైనా ప్రమాదంలో ఉంటాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి ప్రమాదంలో ఉండే వ్యక్తి అయితే కాదు అది నువ్వు ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం అది ఒకటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎవడైనా ఇబ్బంది పడతాడేమో కానీ ఒకరి వల్ల జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడతాడంటే కల ఇంకేదో కేసుల గురించి వాటి గురించి చెప్పుకోవచ్చు సరే ఏదో భజన చేసుకోవచ్చు ఇంకా అట్లన్నిటి గురించి మాట్లాడుకోవడం టైం పక్క ఆయన ముఖ్యంగా చేయకపోంది ఆయన దాకా చేసాం కదా మళ్ళీ ఎమర్జెన్సీ చేద్దాం టైం పోక అనుకున్నా కానీ ఆత్రం ఆగదే నాకు కూడా ఖచ్చితంగా చేయాలి మన మాటలే మన మాట్లాడిన మాటలు అలాంటివి మరి చేయకుండా ఉండలేము సినిమా చూడడం తగ్గించేసేయండి ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం మాకండి సినిమాలో జరిగే సీన్లన్నీ తీసుకొచ్చి అక్కడ చెప్పే మాకు అండి నాకు అదే నాకు వచ్చింది నాకు సినిమా గుర్తుకొచ్చింది అందరూ కూడా అంతే చేజింగ్ ఎలాగో ఉంటుంది ఒక యాభై కాదు ఆ కార్లు బయట నుంచి కొంతమంది తెల్లపంచ లొంగి కట్టుకొని మేసాలు తిప్పుకుంటా కత్తులు బొమ్మలు సిద్ధ తెల్ల ఊపుతూ ఉంటారు ఆ సినిమా సిద్ధి చెప్తున్నారు మాకు అలా మీరు దయచేసి వద్దు సినిమా స్టోరీలు రియాలిటీ లోకి వచ్చేసేయండి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేయడం ఒకే ఒకడు ఒక మగాడు అక్కడే ఒక సైన్యం సినిమా సినిమా స్టోరీలు చెప్పొద్దు మాకు ఇంకా ఆఖరి రకంగా కన్నీళ్ళు కన్నీళ్ళు సంపతి కోసం ఆ రోజు క్యారెక్టర్ బయటకొస్తా ఉంటే మాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఏదో చెప్తూ ఉన్నారు మీరు కానీ లేదంటే మా పేటిఎం జర్నలిస్టులు కానీ మా పేటిఎం జర్నలిస్ట్లు కానీ జగన్మోహన్ రెడ్డి ఒక వీరుడు ధీరుడు ఆకాశంలో సుఖామే ఈ వీడియో చేయడం టైం పొక్క మీ గురించి నిజంగా అనిపిస్తుంది నాకు దయచేసి ఉపన్యాసాలు అవుతుంది ఎందు ఊరికి ఎవరు నమ్మేటట్టు ఉండాలి కదా మన నాలుగు మాటలు మాట్లాడితే కనీసం అందరూ మూడు మాటలు అన్నా నిజం ఉండాలి ఒక మాట అయితే ఖచ్చితంగా ఈచులు కొద్ది పోతారా ఈచులకి వెళ్తా ఉంటారు సరే ఎక్స్ట్రా మాటలు మాట్లాడితే మాట్లాడాలి అని చెప్పి అనుకోవచ్చు పది నిమిషాలు మాట్లాడితే పది నిమిషాలు అబద్ధాలు ఉండకూడదు పది నిమిషాలు సొల్లు ఉండకూడదు నవ రూపాయలు అయిపోతాం అని ఇవాళ అని ఇవాళ నీకు సింపతి వచ్చింది లేదు నాకైతే తెలియదు కానీ సోషల్ మీడియాలో మాత్రం నేను బాగా ట్రోల్ చేస్తున్నారు ఘోరాది ఘోరంగా ట్రోల్ అవుతున్నాడు అయితే అది అయితే పక్క ఉన్న పేరు పోయింది కొనవూరు ఊరు సుధాకర్ రెడ్డి అంటే నేను మాట పేరు ఉండేది అది పోయింది మరి బొత్తుగా ఎంత కామెడీ ఏంట్రా తలకే తోకే సంబంధం ఉండాలిగా మనం మాట్లాడితే కథ కూడా సంబంధం రాకుండా సినిమా స్టోరీలు చెప్పుకుంటే ఎలాగైనా అయిపోతాం సినిమా స్టోరీలు సినిమా కథలు చెప్పమాక అంటే రియాలిటీలోకి రండి అక్కడికి వెళ్ళి మనం చెప్పాల్సింది గో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు అలాంటి నాయకుడు ఉన్నాడు మన అదృష్టం అని చెప్పాల మనం పోరాడేది జగన్మోహన్ రెడ్డి కోసం కాదు జాతి కోసం మన రెడ్ల కోసం మన కులం కోసం ఈ ఉపన్యాసాలు వినకూడదు ఇందాక అక్కడ ఇందాక ఎడితే ఎడత మనం పోరాడేది జగన్మోహన్ రెడ్డి కోసం కాదు జాతి కోసం ఏం జాతి కోసం ఎవరి నాయనం చేద్దాం అని చెప్పేసి అని అంటే ఉండొచ్చు లే ఉండకుండా ఉండదు నేను ఏమంటానంటే పర్టికులర్ గా ఒక కులాన్ని కాపాది నేను మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తన అనుకూల వర్గం ఏదైతే ఉందో తన కోటరి ఏదైతే ఉందో తన చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుపడ్డారు తప్పితే జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరు బాగుపడాల ఏ ప్రాంతం అభివృద్ధి చెందలా ఎవరిని బాగు చేయాల అయితే కొంతమంది ఆర్టిస్టులను తీసుకొచ్చాడు కొంతమంది ఆర్టిస్టులు మాత్రం తీసుకొచ్చాడు అది మాత్రం నేను పక్కాగా చెప్పగలుగుతా మిమ్మల్ని కానీ మా కేఎస్ ప్రసాద్ లాంటి వ్యక్తులు కానీ ఇంకా కొంతమంది వ్యక్తులు కానీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత ప్రచారం చేపించడానికి తప్పితే ఎవరికో ఉపయోగం లేదు మాకు కానీ రాష్ట్రానికి కానీ ఈ పనికి మాన సొల్లు మాటలు నానేయండి సినిమా స్టోరీలు చెప్పమాకండి చాలా దైద్రంగా ఉంటాయి నవ్వుకోవాలంతే అంత చదువు చదివి ఆ స్థాయిలో ఉండి మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే నవ్వులిపలు అయిపోతారు కదా మీరు నవ్వులపలు అవుతారు ఎవరా మరి ఆ మాత్రం ఇంక జ్ఞానం కూడా లేకుండా మీరు ఏది పడితే మాట్లాడితే ఎలాగండి నువ్వు మాట్లాడితే మాట్లాడు నువ్వు దేని మాట్లాడుదా ఖచ్చితంగా తెలియాలి కదా జనాన్ని కూడా తెలియాలి కదా శులు చెప్తున్నారు కదా ఇతర వెళ్ళి కూడా అదే పాఠమా దేశం కానీ దేశ చెప్పామంటే ఓకే నీ చుట్టూ ఉన్న వ్యక్తులందరూ కూడా చదువుకున్న వ్యక్తులు వాళ్ళకి ఒక నాలెడ్జ్ ఉంటది వాళ్ళకొక ఆలోచన విధానం ఉంటుంది మరి ఇక్కడ ఉన్నంత ఇదిగా అక్కడ ఉంటారని చెప్పి నేను అనుకోను అవి ఒకడు ఉన్నాడంతా ఎర్ర ఆ వేసుకుని ఉన్నాడు కదా ఆ ప్రదీప్ గడి ఆడు మాత్రం ఇది పక్క కొండ పప్పుడైతే కాబట్టి సొలువు పని చేస్తాడు మానే